హాయ్ అండి, welcome to Sushmitha Vlogs అండి. మేము కుండ కొనుక్కోవడానికి బయటికి వచ్చాము. ఎండాకాలం కదా, ఎన్నో ప్రాబ్లమ్స్. పెద్దది తీసుకుందామా?
ఎంత పడుతుంది?
త్రీ ఫిఫ్టీ అంటే త్రీ ట్వంటీకి ఇస్తాను.
ఆ పెద్దది
ఇది ఇచ్చేది చెప్పు. ఇది ఇది
టూ ట్వంటీ వస్తుంది.
టూ ట్వంటీయా? వన్ ఎయిటీకి ఇచ్చేసాయి.
వన్ ఎయిటీ
రాదా? అయ్యో, ఇంత ఎక్కువ చెప్తారు ఈసారి.
రేట్లు ఎక్కువైనాయి సార్. Two hundred last.
Two హండ్రెడా? పట్టుకో, నేను చూస్తా.
వాడు పూజ కూడా చూడు ఒకటి చిన్న పూజ.
ఒక పూజ కావాలి.
అది చూడు, అలా చేయలేమా? పట్టుకో పూజ ఇది పట్టుకొని దిగు, ఫోటో తీస్తాను.
ఒక ఫోటో దిగ.
ఇక్కడ చూడు, చలో
పెట్టుకున్నాను.
ఏముంది, క్లోజ్ చేశానా?
చాలా మంది పచ్చడికి వాడుకుంటారు. కుండ తెచ్చుకుందామండి. కుండ తెచ్చుకొని దాంట్లో వాటర్ పోసి పెట్టుకుంటున్నాను. ఇట్లా వాటర్ పోసి పెట్ వన్ డే మొత్తం ఫుల్గా వదిలేసి పెట్టాలండి. వాటరు మనం తాగొద్దు, మట్టి వాసన అనేది వెళ్ళిపోతుంది. మంచినీళ్ళైనా బోరింగ్ వాటర్ పోయొద్దు. నేను ఎక్కువ మంచినీళ్ళే వాడుకుంటాను కాబట్టి, ఇంట్లో మంచినీళ్ళు ఉన్నాయి కాబట్టి మంచినీళ్ళు పోస్తున్నానండి కూజలో కుండలో కూడా. ఫ్రిడ్జ్లో వాటర్ తాగితే దాహం తీరట్లేదండి, అందుకే కుండ తెచ్చుకున్నాను. యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి, అందుకే భయంతో ఫస్ట్ నేను కుండ తెచ్చుకొని ఇప్పటికే ఆలస్యమైందని తెచ్చానండి. ఎండాకాలము కుండల వాటర్ తాగడమే మంచిదండి, అది హెల్త్కి మంచిది. కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కానీ రిమూవ్ అవడానికి కుండల వాటరే మంచిది, మనకి హెల్త్కి చాలా మంచిది. ఫ్రిడ్జ్ వాటర్ తాగితే ఏమవుతుందంటే మనకి యూరిన్ ప్రాబ్లమ్స్ అవుతాయండి. అందుకే కుండ నాకు ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయండి. కుండల నీళ్ళు ఎందుకు తాగాలని డిసైడ్ అయినానంటే కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి ఇంతకుముందు పోయిన ఇయర్. అందుకనే ఎండాకాలం రాగానే నాకు భయం అయిపోతుందండి. ఫ్రిడ్జ్లో వాటర్ అయితే నేను అస్సలు తాగను, కుండల నీళ్ళు తాగడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. కానీ ఈసారి కుండల నీళ్ళు ఏమైపోయినాయి అంటే వేడి వేడి ఉన్నాయండి, కూలింగ్ కావట్లేదు. ఇక మనము ఉగాది నుంచే కదా ఏదైనా కొత్తది తెచ్చుకోవాలి అంటే, ఇప్పుడు టూ డేస్ అయినాక ఎట్లయినా ఉగాది వస్తుంది కదా, అందుకే ఉగా ఉగాదికి ఒక పచ్చడి కుండ కుండ తెచ్చుకున్నా, ఒక చిన్న కూజ తెచ్చుకున్నా, పెద్ద కుండ తెచ్చుకున్నానండి. ఎప్పుడు అక్కనే తెస్తాను కుండ మాత్రము. మనం కుండ తెచ్చి వన్ డే మొత్తము చల్లనీళ్ళు అందులో పోసి పెట్టాలి, నానబెట్టాలండి కుండ మాత్రము. నానబెడితేనే మంచిగా చల్లగా అవుతాయి వాటరు. పాత కుండ కూడా ఎట్లా యూజ్ చేసుకోవాలంటే వాటర్ అన్ని తీసేసి ఎండకి నీళ్ళు లేకుండా పెట్టాలంట, అప్పుడు కూలింగ్ అవుతుందని మా అమ్మమ్మ ఒక టైంలో చెప్పింది. అప్పుడు గుర్తు ఇప్పుడు గుర్తుకొస్తుంది. కానీ నేను తెచ్చి కూడా టెన్ ఇయర్స్ కంటే ఎక్కువ అయిపోయినాయి. ఒక రెండేళ్ళకో మూడేళ్ళకో కొంతమంది వాడుకుంటారు కదండి కుండలు, అట్లాంటప్పుడు వాడుకోవచ్చు. కానీ ఎందుకో ఈసారి కొంచెం బ్రేక్ అయింది, డ్యామేజ్ అయిపోయింది కిందికేంచి కుండ అని నేను కొత్త కుండ తెచ్చిన. కిడ్నీ ప్రాబ్లం కూడా ఉందండి, కిడ్నీ కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి. ఇంతకుముందు నేను మందు తీసుకున్నా, మెడిసిన్ తీసుకున్నా. ఎండాకాలం రాగానే నాకు భయం అయిపోతుందండి. ఈ వాటర్ ఫ్రిడ్జ్ వాటర్ అయితే మంటలు మంటలు అవుతాయి, యూరిన్లో ప్రాబ్లమ్స్ అవుతాయి, చాలా ఫేస్ చేసుకోవాలి వీటికి. మనకి తాగినట్టు కూడా అనిపించదు అసలుకి, దాహం తీరదు ఫ్రిడ్జ్ వాటర్ తాగితే మాత్రం. అందుకే నేను కుండల వాటరే ప్రిఫర్ చేస్తా. కుండ తెచ్చుకున్నాను కొత్తది, చాలా మంచిదండి హెల్త్కి మాత్రము, ఎవరికైనా చాలా మంచిది. మట్టితో తయారు చేసింది మనకి హెల్త్కి ఎంత బెనిఫిట్స్ ఇస్తుందంటే అది చెప్పలేమండి అసలుకి. అక్కడ ఎన్నో ఉన్నాయి, మీకు మీకు చూపిస్తున్నాను. కొత్త కొత్త జగ్స్ వచ్చినాయి, వాటర్వి అవి వాటర్వి కూడా బాటిల్స్ వచ్చినాయి. కానీ మనం తీసుకొని ఇంట్లో పెట్టి పెట్టాలంటే పిల్లలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకే తీసుకోలేదు నేను. కుండ మాత్రం తీసుకున్నా పెద్దది ఒకటి, కూజ తీసుకున్నా. ఎందుకంటే మెయిన్గా యూరిన్ ప్రాబ్లమ్స్, ఈ యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ, కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కానీ మనకి కుండల వాటర్ శ్రేయస్కరం అండి. ఎవరైనా కానీ ఒక థర్టీ ఇయర్స్ థర్టీ అబోవ్ వచ్చినా కానీ మన హెల్త్ చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలండి. ఈ ఎండాకాలం మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఏమైనా ఇన్ఫెక్షన్స్, యూరిన్ ఇన్ఫెక్షన్ అయినా కానీ మనకి పొద్దున్న లేవంగానే ఏం చేయాలంటే ఒక పెద్ద గ్లాస్ వన్ గ్లాస్ నిండా వాటర్ తీసుకొని పెరుగు షుగర్ అన్నా సాల్ట్ అన్నా వేసుకొని మిక్స్ చేసుకొని తాగితే కూడా కొంచెం క్యూర్నెస్ అవుతుందండి యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా. నేను ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేసిన కాబట్టి మీకు చెప్తున్నా. కుండల నీళ్ళు తాగండి, ఆరోగ్యంగా ఉండండి అంది అందరూ. అవే చాలా మంచిది, కుండల వాటరే మంచిదండి మనకైతే. కుండ నీళ్ళు ఎంత శ్రేయస్కరం అంటే మన హెల్త్ని మనం కాపాడుకోవాలి. ఫ్రూట్స్ ఎక్కువ తినాలి, వాటర్ ఎక్కువ తాగాలి. అంటే ఫ్రిడ్జ్ వాటర్ తాగొద్దండి. ఏవైనా వండుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం తింటాం కదా, దానికి అది తిన్నా కానీ పాయిజనేనండి. అలా ఎక్కువసేపు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొద్దు ఏదైనా కానీ. ఎండాకాలము అప్పటికప్పుడు వండుకొని వేడివేడిగా వండుకోమని చెప్పట్లేదండి నేను. అప్పటికప్పుడు వండుకున్నా కానీ వేడిగా తినకున్నా బయట పెట్టేసి చల్లగా అయిపోయినాక కూడా తినొచ్చు. కానీ ఫ్రిడ్జ్లో పెట్టింది డైరెక్ట్గా అలానే తినకండి. వన్ డే ఒక వన్ అవర్ బయట పెట్టేసి ఆ చల్లదనం అంతా పోయినాక మళ్ళీ వేడి చేయకండి ఏదైనా కానీ. చాలామంది రైస్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారు పడేబుద్ధి కాక, కానీ అది మంచిది కాదండి, విషంతో సమానము. ఏదైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే మాత్రం విషంతో సమానం అండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఎండాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను హెల్త్ కోసం చెప్తున్నాను, నేను ఫేస్ చేసిన కాబట్టే చెప్తున్నానండి. నేను ఇవి ఫేస్ చేసిన కాబట్టే మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. ఎంత అసలు మామిడికాయ పచ్చళ్ళు అయినా కానీ ఈ కిడ్నీ యూరిన్లో రాళ్ళు వచ్చిన వాళ్ళు మనం తినలేము అసలుకి. నాకు స్టోన్స్ వచ్చినాయండి కిడ్నీ యూరిన్లో, స్టో అప్పుడు స్టోన్స్ వచ్చినాయి, కిడ్నీలో స్టోన్స్ వచ్చినాయి. అవి రిమూవ్ చేయించుకున్నాను నేను, మందు తిన్నాను. ఇప్పుడు మళ్ళీ ఎండాకాలం వచ్చిందంటే నాకు చాలా భయం అవుతుందండి. యూరిన్ ఇన్ఫెక్షన్, ఫ్రిడ్జ్ వాటర్ తాగినా కానీ యూరిన్ ఇన్ఫెక్షన్ కావద్దనే నేను ఈ ఫ్రిడ్జ్ వాటర్ రిమూవ్ చేసుకొని కుండల వాటర్ తాగుతానండి. నేనైతే ఎప్పుడు కూడా కుండల వాటరే మంచిది, మన హెల్త్ ఇంపార్టెంట్ అండి మనకైతే. మనం మంచిగా ఉంటేనే కదా మన పిల్లల్ని చూసుకుంటాము. ఆ ఉద్దేశంతోనే నేను ఏదైనా కానీ హెల్త్ ఫస్ట్, ఆరోగ్యం జాగ్రత్త చూసుకుంటానండి. మీరు కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, కుండల నీళ్ళు తాగండి, ఆరోగ్యంగా ఉండండి అండి. అందరూ మీరు బాగుండాలి, అందులో మేము ఉండాలండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి అండి. Thank you.